హాయ్, హలో, నమస్తే, welcome to Rooplaxmi Handloom viewers. So ఇవాళ మనము రూప్లక్ష్మిలో ఫ్యాన్సీ సెక్షన్లో ఉన్నామండి. సో ఈ సెక్షన్ అంతా కూడా ఏంటంటే చక్కగా లైట్ వెయిట్ ఇంకా ఫ్యాన్సీ Sarees అన్నీ కూడా దొరికిపోతాయి అనమాట. సో ఇటు ఇంకా అటు సైడ్ కూడా ఉంది. సో ఈ సెక్షన్లో చూసుకున్నట్టయితే అన్నీ మిక్స్డ్ ఉంటాయండి Sarees. లైక్ ఇది చూసుకున్నట్టయితే బెనారసీ Sarees, ఇవి వచ్చేసి డోలా Sarees, అట్లా డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూసుకున్నట్టయితే బాందిని Sarees అనమాట. సో ఇవి కూడా కొత్తగా తెప్పించాము మనము. ఈ Sarees అన్నీ కూడా ఏంటంటే లైక్ విడిగా నేను సపరేట్గా మళ్ళీ చేస్తానులేండి. ఇది చూడండి బాందిని Sarees, ఇలా బుటీస్ వచ్చి ఇలా బోర్డర్ వస్తుంది అనమాట. అండ్ ఇది చూసుకున్నట్టయితే డోలాలో ఇలా వస్తుంది, grey colour, different different colours ఉన్నాయి. అండ్ ఇట్లా ఇది చూడండి బెనారసి, చాలా బాగుంటాయి అనమాట Sarees కట్టుకుంటే. సో ఇప్పుడు వచ్చే దివాళీ ఫెస్టివల్కి చాలా చాలా బాగుంటాయండి Sarees అన్నీ కూడా. అండ్ మన దగ్గర ఆఫర్ అయితే నడుస్తుంది. సో ఆఫర్స్ అన్నీ కూడా నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. Sarees మీద up to fifty to thirty one percent discounts నడుస్తున్నాయి. అండ్ ఇవే కాకుండా ఎక్స్ట్రా ఆఫర్స్ కూడా పెడుతున్నామంట. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫ్యాన్సీలో like one three one double నైన్కి Sarees అయితే వచ్చేస్తున్నాయి. సో మీరైతే మిస్ చేసుకోకుండా మన షాప్కి అయితే వచ్చేసేయచ్చు. మన షాప్ అయితే ఎల్పిటి మార్కెట్ ఎల్బీ నగర్లో ఉంటుంది, Hyderabad. And also online facility కూడా ఉంటుంది అనమాట. Thank you.